Hi friends, welcome to my channel Snigda Vantalu.
ఈరోజు రెసిపీ వచ్చేసి మొగలై ఎగ్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం చపాతీలోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ఒక నాలుగు వరకు ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఎగ్స్ని బాయిల్ చేసేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు మిక్సర్ జార్ తీసుకొని రెండు మీడియం సైజులో ఉల్లిపాయలను అయితే వేసేసుకోండి మిక్సర్ జార్లోకి. ఇప్పుడు ఇందులోనే చిన్న అల్లం ముక్కను కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక ఐదు వరకు పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఈ కర్రీలోకి మనం ఎండు కారం వాడట్లేదండి, ఓన్లీ పచ్చి కారమే వాడుతున్నాము. అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఒక పది వరకు జీడిపప్పులను కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఈలోపు మనకి ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి కదా. ఇలా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఇందులోనే చిటికెడంత కారం అలాగే చిటికెడంత పసుపును కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసేసుకోండి. ఈ ఆయిల్లో మనకి ఎగ్స్ అనేది కొంచెం కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకోండి. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది వేసేసుకోండి. దాల్చిన చెక్క, సాజీరా, అలాగే లవంగం, యాలకులు, ఇలా మొత్తం హోల్ మసాలాను వేసేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకుల్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనకి ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం కుక్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి ఆయిల్ అనేది కర్రీ నుండి సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ కుక్ చేసేసుకోండి. మనకి ఇక ఉప్పు ఉన్ను మసాలా పట్టేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పెరుగును వేసేసుకోవాలి. పెరుగును ఒకసారి బాగా కలిపి వేసేసుకోండి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి తగినంత వాటర్ని వేసేసుకోవాలి. నేను మిక్సర్ జార్లోకి వాటర్ని వేసి వేసుకుంటున్నాను. గ్రేవీకి తగినంత వాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసేసుకోవాలండి కర్రీని.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర కస్తూరి మెత్తి ఉంటే అది కూడా వేసుకోండి, నా దగ్గర లేదని స్కిప్ చేస్తున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కర్రీ అయితే థిక్గా వచ్చేస్తుందండి. మనకి మొగలై ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.